మా చెట్టు ఉసిరికాయల రోజు జామ్ చేయాలనుకుంటున్నా. ఈ జామ్ కూడా రెండు రకాలుగా, ఒకటేమో బెల్లంతో, ఇంకోటేమో పంచదారతో. కాయలు తీసుకొచ్చి ముందు 2 సార్లు కడిగాను. కడిగి బుట్టలో పడేసి నీళ్ళన్నీ కారిపోయిన తర్వాత గుడ్డ మీద ఆరబోసాను, తడి లేకుండా ఉండటానికి. ఈలోగా బెల్లాన్ని సన్నగా తురుముకున్నాను. ఈ బెల్లాన్ని పక్కన పెట్టి ఈ ఆరిన కాయల్ని, ఈ పుల్లల్లాగా కాడలు ఉంటాయి తొడాలు, వాటిని పనికిరాని కాయలు ఏరేసి మంచి కాయలను తీసుకున్నాను. ఈ కాయలన్నీ 2 సార్లుగా ఉడికిచ్చాను, చాలా ఎక్కువగా ఉన్నాయి కనుక. కుక్కర్లో నిమ్మకాయ, ఉప్పు, ఒక గ్లాసు నీళ్లు పోసి ఒక 2-3 విజిల్స్ రానిచ్చాను. అంటే అంతకుముందు వండిన వాసన రాకుండా ఉండటం కోసం. ఇక శుభ్రం చేసుకొని సగం కాయలు పోసి ఒక గ్లాసు నీళ్లు పోసి కుక్కర్లో 2 విజిల్స్ రానిచ్చాను. తర్వాత ఈ ఇట్లా మెత్తగా నలిపేస్తే గింజ వచ్చేస్తుంది. ఈ గింజని పలచగా సన్నగా ఉండే తుక్కు అంత కూడా వచ్చేస్తుంది. ఇట్లా 2 సార్లుగాను ఉడికించిన పేస్ట్ని ఈ ఒక పెద్ద గిన్నె పెట్టి దానిపైన సన్న జల్లెడ లాంటి గిన్నెను పెట్టి ఇలా పిసికేసి గింజలన్నీ వేరు చేసేసాను. వేరు చేసిన తర్వాత ఈ పేస్ట్ని కొలుసుకున్నా, ఎందుకంటే దీనికి తగినట్టు మనం పంచదార కానీ బెల్లం కానీ వేసుకోవాలి కనుక. ఒకేసారి పెద్దది పెట్టి కొలవాల్సింది గ్లాస్ పెట్టుకున్నాను. గ్లాసులో 3 గ్లాసులు పేస్ట్ తీసుకున్నా. ఇక దానికి 2.25 గ్లాసులు బెల్లం, అంటే గ్లాస్కి 3/4 గ్లాసు బెల్లం లెక్కన ఇట్లా కొలిసి తీసుకున్నా. పంచదార కూడా అంతే, గ్లాస్కి 3/4 గ్లాసు పంచదార లెక్కన ఇట్లా తీసుకొని ఈ గిన్నెని ముందు స్టవ్ మీద పెట్టేశాను. ఇది పక్కన పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి ఇక ఆ రెండో గిన్నెలో ఉన్న పేస్ట్ను కూడా కొలుసుకున్నాను. కొలుసుకుంటే అది కూడా 2.5 గ్లాసులు, దాదాపు 3కి తక్కువగా అయ్యింది. దీన్ని కూడా అంతే, గ్లాస్కి 3/4 గ్లాసు లెక్కన. ఇక అదొక నాకు బండ గుర్తు అనమాట. ఇలాంటివి ఏమన్నా చేయాలంటే అసలు పేస్ట్కి 3/4 వంతు మన స్వీట్ బెల్లం కానీ పంచదార కానీ వేసుకోవటం. అట్లాగే ఇప్పుడు ఈ పేస్ట్ కూడా 2.5 పైన అయ్యింది. దీనికి ఒక 2 గ్లాసులు నేను పంచదార వేసాను. ఈ పంచదార కూడా బాగా తీయగా ఉంది. 2 గ్లాసులకి కొద్దిగా తక్కువగా వేసాను, కానీ ఇది కూడా సరిపోను అనిపించింది నాకు ఉడికిన తర్వాత చూస్తే. ఇట్లా వేసుకున్న తర్వాత దీన్ని కూడా స్టవ్ మీద పెట్టేసా. ఈలోగా అది ముందు పెట్టింది ఉడుకుతుంది, ఇది ఉడకటం మొదలుపెట్టింది. ఇప్పుడు దాల్చిన చెక్క పౌడరు, ఇది ఎప్పుడు నేను రెడీగా పెట్టుకొని ఉంటాను పౌడర్ చేసి. ఇది కుక్కర్లో ఒక స్పూను, ఈ స్టీల్ గిన్నెలో ఒక స్పూను వేసాను. ఇక స్టవ్ని మీడియంలో పెట్టేసి ఉడకనిచ్చా. ఇట్లా ముందు తెల్లగా నురుగొచ్చినట్టు ఉడుకుతుంది. ఇట్లా ఉడకటం మొదలుపెట్టిన తర్వాత మనం మెల్లగా కలుపుతూ ఉండాలి. కలపకపోతే ఇక అడుగంటిపోతుంది అనమాట. అడుగంటిన తర్వాత ఇక అసలు అది మనకెందుకు పనికిరాదు, మాడవసరం కొట్టుకుంటా. ఇంకా ఈ కుక్కర్లోది ఉడకటం మొదలుపెట్టిన తర్వాత ఇది ఉడుకుతుంది. కానీ రెండు కూడా మనం కలుపుతూనే ఉండాలి. ఇక రెండు ఒకసారి ఎందుకు పెట్టానంటే ఇంత పని పూటకోసారి చేయకుండా రెండు ఒకసారి అయిపోతాయి లెమ్మని చెప్పి రెండు పక్క పక్కన పెట్టేసుకున్నా. ఇక ఇది ఉడికిన కొద్దీ రంగు ఇట్లా మారుతూ వచ్చింది. ఇది బెల్లంది. ఈ బెల్లందైనా పంచదారదైనా ఉడికిన తర్వాత ఒకే రంగుకి వచ్చేసినాయి. ఇట్లా ఉడికేటప్పుడు మనం ఇంకా అసలు ఆపకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఎందుకంటే నురుగు అయిపోయిన తర్వాత ఇక అడుగు నుండి బుడకలు బుడకలుగా వచ్చి టపా టపా మన పేలినట్టు అయ్యి చింది మన మీద పడతా ఉంటుంది. అది మాత్రం చాలా డేంజర్. అది దీనికల్లా పడాల్సిన జాగ్రత్త ఏంటంటే బుడగలు వస్తూ ఉంటాయి కనుక మనం తిప్పుతానే ఉండాలి. బుడగలు వచ్చిన తర్వాత మనం అవి పేలి మీద పడితే ఈ చర్మం కూడా ఇక అసలు కాలుతుందన్నమాట. పేస్ట్ పడితే తొందరగా తుడుచుకోలేము కూడా, అట్లా అంత ఇదవుతుంది. అందుకని కొంచెం పొడవు గరిటె పెట్టుకోవాలి. పొడవు గరిటె పెట్టుకుంటే చెయ్యి కొంచెం ఎడంగా ఉంటుంది, మనం కూడా కొంచెం ఎడంగా ఉండి చెయ్యొచ్చు. అయితే ఈ పొడవు కూడా చాలదు, నా దగ్గర ఇప్పుడు ఉన్నట్లకి ఇదే పొడవు అనుకొని దీన్ని పెట్టా. కానీ ఇప్పుడు మాత్రం ఉడికి చిందుతుంటే నేను ఎగిరి పట్టం అవుతుంది, అవి ఎగిరి పడినట్టే నేను ఎగిరి పట్టం అవుతుంది. ఇంకా ఈ పేస్టు దగ్గర పడతా ఉన్న కొద్దీ దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసే, ఇది ఆపటానికి లేదు, తిప్పుతానే ఉండాలి. అట్లా బుడగలు బుడగలు అడుగు నుండి వస్తాయి. ఇంకా తేమంతా ఉడికేసింది, అయిపోయింది. ఇక పేస్టు దగ్గర పడతా ఉంది. ఇంకా ఇది దగ్గర పడతా పడతా ఇక గిన్నెని వదిలేస్తున్నట్టుగా వస్తేనే మనకి తయారైనట్టు. ఇది ఒకటి అయిపోయింది, ఇది కూడా అయిపోయింది, చిక్కబడింది. ఇక ఈ వేడి చల్లారేసరికి ఇంకా అది ఇంకొంచెం చిక్కనవుతుంది. కాబట్టి ఇక మరీ కొన్నదానిలాగా గట్టిగా కాకుండా మనకు కొద్దిగా ఇట్లా ఉంటేనే దోశలకు కానీ లేకపోతే బ్రెడ్ మీద కానీ వేసుకోవటానికి బాగుంటుంది. అందుకని కొంచెం పలచగా ఉండేట్టే దించేసాను. ఈ రెండిట్లోనూ 2 నిమ్మకాయలు కోసి గింజలు పడకుండా జాగ్రత్తగా పిండుకుంటే, గింజ పడితే మళ్ళీ గింజ పచ్చి గింజ కదా మనకు అది మళ్ళీ ఇబ్బంది, మళ్ళీ దాంట్లో నుండి తీయటం. సరే, ఇక ఈ నిమ్మకాయలు పిండిన తర్వాత రెండిట్లోనూ వీటిని నిమ్మరసం పూర్తిగా అంతటా కలిసేట్టుగా దీన్ని కలిపేసి ఇక చల్లారిన దాకా పక్కన పెట్టుకోవాలి.
ఇంకా దీన్ని బాటిల్స్లో స్టోర్ చేసుకొని మనం దోశల్లో అయినా బ్రెడ్లో అయినా ఎట్లా అయినా సరే చపాతీకైనా మనం వాడుకోవచ్చు. నేనైతే అప్పుడప్పుడు జ్యూసులకు కూడా కలుపుతుంటాను. ఇంకా అప్పుడు నిమ్మకాయ కలపకుండా ఈ సి విటమిన్ ఇందులో ఉంటుంది కనుక సరిపోతుంది.